నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS కు వరుసగా షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన కొందరు సీనియర్లు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు Congress లో చేరిపోయారు. అందులో కొందరు పార్లమెంట్ ఎన్నికల్లో సైతం పోటీ చేస్తున్నారు. తాజాగా గులాబీ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆదిలాబాద్కు చెందిన మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఆ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి గాంధీ భవన్లో Congress తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మునీషా సమక్షంలో హస్తం పార్టీ కండువా కప్పుకున్నారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిర్మల్ స్థానంలో ఇంద్రకరణ్ రెడ్డి తన సమీప బీజేపీ అభ్యర్థి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఇంద్రకరణ్ రెడ్డి ఆ పార్టీకి అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం ఆయన Congress పార్టీలో చేరుతున్నట్టు తెలవడంతో నిర్మల్కు చెందిన Congress నేతలు అడ్డుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో నిరసనలు, ధర్నా కార్యక్రమాలు సైతం చేపట్టారు. అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి ఆయనను చేర్చుకోవద్దని ఫిర్యాదు సైతం చేశారు. అప్పటి నుంచి కొద్ది రోజుల పాటు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి సైలెంట్ గా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జోక్యంతో ఇంద్రకరణ్ రెడ్డి రాకకు మార్గం సుగమమైంది. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం అధిష్టానం ఆయనకు కండువా కప్పేసింది. నిర్మల్లో ఈ నెల మే 5న రాహుల్ గాంధీ పర్యటన ఉంది. అక్కడ బహిరంగ సభలో రాహుల్ సమక్షంలో అల్లోల్ పార్టీలో చేరతారనే వార్తలొచ్చాయి. కానీ అంతకు ముందే ఆయన Congress పార్టీలో చేరారు. ఇంద్రకరణ్ రెడ్డి చేరికతో నిర్మల్తో పాటు పక్కన ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఎఫెక్ట్ ఉంటుందని Congress హైకమాండ్ భావిస్తోంది. Congress ఆదిలాబాద్ ఎంపీ సీటు గెలవడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఉపాధ్యాయురాలైన ఆత్రం సుగుణకు ఆదిలాబాద్ టికెట్ ఇచ్చింది. ఇప్పటికే ఆమె ప్రచారంలో దూసుకుపోతున్నారు. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానాన్ని బీజేపీ గెలుచుకుంది. సిట్టింగ్ స్థానంలో మరోసారి సత్తా చాటేందుకు బీజేపీ గట్టి ప్రయత్నాలే చేస్తుంది. ఇలాంటి తరుణంలో కాషాయ పార్టీని అడ్డుకునేందుకు BRS నుంచి బలమైన నేతలను లాగేసుకుంటుంది Congress. ఇప్పటికే సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ఆ తర్వాత కేంద్ర మాజీ మంత్రి వేణుగోపాల్చారిని పార్టీలోకి ఆహ్వానించింది. ఇప్పుడు అల్లోల చేరికతో మరింత బలం చేకూరినట్టయింది. 2014లో నిర్మల్ నుంచి బీఎస్పీ ఎమ్మెల్యేగా గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి ఆ వెంటనే అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరి ఏకంగా దేవాదాయ శాఖ మంత్రి అయ్యారు. ఆ తర్వాత 2018 ఎన్నికల్లోనూ నిర్మల్ నుంచి గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి మరోసారి మంత్రి పదవి చేపట్టారు. తాజాగా మారిన రాజకీయ పరిస్థితుల్లో BRS ఓటమి పాలు కావడంతో Congress గూటికి చేరారు. రాబోయే రోజుల్లో Congress లో ఇంద్రకరణ్ రెడ్డి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆయనకు అధిష్టానం ఇచ్చిన ఆఫర్ ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.